దాయి దాయి దామ్మ కులికే కుందనాల బొమ్మ.
నమస్కారం మాస్టరు.
ఒరే ముద్దు కృష్ణ, Very good very good.
నా పేరు ముద్దుకృష్ణ కాదండి, Ramakrishna.
ఏదో కృష్ణ ముద్దో ఎద్దో. అబ్బో పొద్దు పొద్దున్నే గుద్దావు కదరా.
అది సార్,
అమ్మో అరే గుద్దడం కాదురా, లేకపోతే గుండె నేర్చుకో.
నెమ్మదిగా లేవండి, వయసులో పెద్దవారు కదా, గట్టిగా నమస్కారం పెడతామని.
అబ్బా నడుమురు కింద నాయనో. నమస్కారం చేత్తోనే కదురా, నోటితో కూడా చెప్పొచ్చు.
అదేంటో సార్, మీలాంటి పెద్దవాళ్ళని చూడగానే రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలనిపిస్తుంది.
ఓవర్ యాక్షన్ వద్దు, ఓవర్ యాక్షన్ వద్దు. చూసావుగా రియాక్షన్ ఎట్లా ఉందో. ఇంకెప్పుడైనా కనుక నాకెదురుగా సైకిల్ ఎక్కి వచ్చావా, వస్తావా?
రాను సార్, అస్సలు రాను బాబాయ్. వెళ్ళిపోతాను బాబాయ్, వెళ్ళిపోతాను.
అమ్మో
నమస్కారం మమ్మ మాస్టారు.
మమ్మ మాస్తారా ఏంట్రా కొత్తగా నత్తొచ్చిందా ఏంటి?
నత్తిగా సార్, మతి మరుపు మదన గోపాల్ మాస్టర్కి షార్ట్ కట్.
అమ్మో అట్లాగా. ఒరే గుండు,
గుండు కాదు సార్, నా పేరు పండు.
ఏదో లేరా అదే పగులుతుంది. ఎవడ్రా నాకు మతిమరుపు అని చెప్పింది?
ప్రిన్సిపాల్ గారు.
ప్రిన్సిపాల్ గారా? ఏం చెప్పాడ్రా?
నిన్న మీరు మీ క్లాస్ అనుకుని వేరే క్లాస్కి వెళ్ళి ఫిజిక్స్ కి బదులుగా హిస్టరీ చెప్పి మిస్టరీ క్రియేట్ చేసినందుకు ఆ టైటిల్ ఇచ్చారు.
అట్లనా? అరే నేను టైం టేబుల్ స్లిప్ మీద రాసి ఎక్కడ పెట్టి మర్చిపోయాను రా.
అదే మరి స్టాఫ్ రూమ్ లో టేబుల్ కింద పారేసుకుని ఇక్కడికి వచ్చి ఎత్తుకుంటే ఎలా దొరుకుద్ది?
స్లిప్ రా
ఇదిగోండి.
తెచ్చావా? Thanks రా, thank you.
Thanks నాకెందుకండి, ఓ వంద కొట్టండి.
ఏంట్రా స్లిప్పుకు టిప్పా?
నా మందుకు చందా.
బెగ్గింగా?
Black mail చెప్పమంటారా?
black మెయిలింగా? ఏంట్రా నువ్వు చెప్పేది? ఏంటి నువ్వు చెప్పేది?
విప్పమంటారా?
ఏంటో నువ్వు విప్పేది? ఆహా, ఏంటి నువ్వు విప్పేది?
అందరి ముందు విప్పుతా, ఇక చూసుకోండి.
ఏంటి? హలో ఇటు చూడు, ఇటు చూడు, విప్పు విప్పు. ఏంట్రా నువ్వు విప్పేది?
మీ దగ్గర మేము ఎక్కడ విప్పుతామండి, మమ్మల్ని విప్పనివ్వరు.
ఏంటో విప్పుతానంటునే.